Welcome back to our channel. ఈ రోజు మహాదేవ్ జ్యువెలర్ స్టోర్ కి అయితే వచ్చేసామండి. మీరు న్యూగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా? ఆల్రెడీ బిజినెస్ చేస్తూ బస్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో ఫ్యాన్సీ స్టోర్ కి కావాల్సిన ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయని తెగ సెర్చ్ చేస్తున్నారా? మీకు ఇంకా ఇలాంటి రిస్క్ చేసే అవసరం లేదండి. ఎందుకంటే మనకి ఇప్పుడు బేగం బజార్ లో ఉన్న మహాదేవ్ జ్యువెలర్ స్టోర్ లోనైతే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ హోల్సేల్ గానైతే మనకి సింగిల్ పీస్ కూడా అన్ని ఐటమ్స్ అన్ని దొరికేస్తాయండి. మీరు న్యూగా టెన్ రూపీస్ బజార్ స్టార్ట్ చేయాలనుకున్న ఫ్యాన్సీ స్టోర్ కానీ బిగ్ బజార్ టైప్ ఏమైనా ఐటమ్స్ కూడా అట్లా పెట్టి కూడా హోల్సేల్ ప్రైస్ లో మంచిగా రీటైల్ గా మనకి సింగిల్ పీస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో వచ్చే ప్రైస్ లో అయితే ఇక్కడ అన్ని అవైలబుల్ గా ఉంటాయి. నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు అండి, rubber bands, pluckers, clips, hair bands, hairpins, stationery items and makeup kit items అన్ని కూడా ఉంటాయి. జ్యువెలరీ ఐటమ్స్ తో సహా ఉంటాయండి. జస్ట్ వన్ రూపీస్ నుండే ఇక్కడ మనకి ఐటమ్స్ అనేది స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మహాదేవ్ జ్యువెలర్ స్టోర్ లో మనకి జస్ట్ వన్ రూపీ నుండి రబ్బర్ బ్యాండ్స్ అనేది స్టార్ట్ అయిపోతాయండి. ఇవి కిడ్స్ కి పెట్టుకోవడానికి టూ సెట్ ఆఫ్ పీసెస్ అయితే ఇలా కంప్లీట్లీ ఇలా పౌచ్ లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇంతే కాకుండా మీకు ఫైవ్ రూపీస్ రబ్బర్ బ్యాండ్స్ మనం బయట ఫైవ్ రూపీస్ తీసుకుంటాం కదా, ఇక్కడ జస్ట్ టూ రూపీస్ లోనే వస్తాయి అనమాట. టూ సెట్స్ ఇలా వచ్చేస్తాయి కాంబో సెట్స్ లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు రబ్బర్ బ్యాండ్స్ లో సింగిల్ సెట్ పీసెస్ లో కావాలి అనుకుంటే ఇట్లాంటి కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. క్రిస్టల్ లో డిజైన్స్ లో rubber band with bracelet model లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఏదైనా కంప్లీట్లీ పౌచ్ లో తీసుకోవాలండి. ఇది వచ్చేసి హెయిర్ బ్యాండ్స్, హెయిర్ బ్యాండ్స్ లోనే ఉలెన్స్ మోడల్స్ లో ఇచ్చారు. అండ్ నెక్స్ట్ రబ్బర్ బ్యాండ్స్ లో మనకి ఉలెన్ లో కావాలి అనుకుంటే అండ్ ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసి ఇలా వచ్చేసాయండి. కంప్లీట్ గా మీరు చూసుకోవచ్చు, మల్టీ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. రబ్బర్ బ్యాండ్స్ లోనే ఒక కొన్ని వందల రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది టూ ఇన్ వన్ అనమాట. Bangle with rubber band type లోనైతే యూజ్ చేయొచ్చు. ఒకటి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది చూడొచ్చండి, మీరు రబ్బర్ బ్యాండ్ లాగా వేయొచ్చు అండ్ జస్ట్ ఇట్లా బ్రాస్లెట్ లాగా కూడా చేయొచ్చు. ఎంత బాగుందో. అండ్ చూడండి, హ్యాండ్ కి పెట్టుకుంటే కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మీరు వన్ సైడ్ కూడా వాచ్ పెట్టుకొని వన్ సైడ్ ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే సిల్వర్ కలర్ లో ఉందండి. సిల్వర్ కలర్ కూడా చాలా బాగుంది. మీకు సింపుల్ గా మంచి డ్రెస్సెస్ పైకి కాలేజ్ కి వెళ్ళే అమ్మాయిలకి అయితే ఇట్లాంటి కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి, చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ బ్యాండ్స్ లోనే చూసుకోవచ్చు అండి. ఉలెన్ డిజైన్స్ లోనైతే ఎంత బాగున్నాయి. చిన్న పిల్లలకు పెట్టే హెయిర్ బ్యాండ్స్ లో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయండి. అండ్ ఇట్లా లీఫ్ డిజైన్స్ తోనే అయితే స్టోన్స్ వర్క్ తోనైతే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇట్లా సింపుల్ గా కావాలి అనుకుంటే హెయిర్ బ్యాండ్స్ లో ఇట్లా డిఫరెంట్ మోడల్స్ లో ఉన్నాయండి. అండ్ అంతేకాకుండా ఇక్కడ చూసుకోవచ్చు హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ అండి. బనానా Clips లోనైతే నెంబర్ ఆఫ్ వెరైటీస్. ఈ స్టోర్ లో నేను రెగ్యులర్ గా షూట్స్ చేస్తూ ఉంటాను. కస్టమర్స్ నుండి అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇవైతే ఎంత బాగున్నాయో రబ్బర్ బ్యాండ్స్ అయితే. అండ్ మీకు బనానా Clips లో నార్మల్ గా చూస్తే మనం ప్లేన్ చూస్తాం, కానీ ఇక్కడ అయితే చాలా కలెక్షన్స్ అయితే రెడీగా ఉన్నాయి. అండ్ ఒక మనకి హెయిర్ బ్యాండ్స్ లోనే చాలా కలెక్షన్స్ అండి, ఒక్కటని చెప్పలేము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు అండి, సైడ్ Clips అన్నమాట. సైడ్ Clips లోనే వైట్ స్టోన్ విత్ ఏంజల్ అని, ఫ్యాషన్ అని చిన్నపిల్లలకైతే ఇలాంటి సైడ్ Clips చాలా బాగుంటాయి.
అండ్ సైడ్ పిన్స్ కావాలంటే ఇట్లా pearls designs and stone works లో కూడా ఉన్నాయండి. ఏదైనా కంపల్సరీ ఇలా సెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీకు సైడ్ Clips లోనే బటర్ఫ్లై డిజైన్స్ తో gold and silver colour combination లోనైతే వచ్చాయన్నమాట. అండ్ Clips లో చూసుకోవచ్చు అండి, చాలా వెరైటీ డిజైన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఏదైనా మీరు ఇట్లా సెట్ అయితే తీసుకోవాలి. మీరు reselling purpose ten rupees bazaar అట్లాంటివి కూడా న్యూగా స్టార్ట్ చేయాలనుకుంటేనైతే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఈ రబ్బర్ బ్యాండ్స్ వచ్చేసి చూసుకోవచ్చు, చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. రబ్బర్ టోటల్ క్రిస్టల్స్ లో అన్నమాట. రబ్బర్ బ్యాండ్స్ అయితే చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ వీళ్ళ దగ్గర చాలా అవైలబుల్ గా ఉంటాయండి. అండ్ కంప్లీట్లీ హోల్సేల్ డీలర్స్ అండి. రీటైల్ గానైతే కాల్ చేయొద్దు, జస్ట్ బిజినెస్ పర్పస్ మాత్రమే వీళ్ళనైతే అప్రోచ్ అవ్వండి. వీళ్ళ స్టోర్ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ లో కూడా మెన్షన్ చేస్తాను. And next rubber band designs లోనే చూసుకోవచ్చు అండి, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు చిన్నపిల్లలకి డైలీ పెట్టడానికి ఇట్లాంటి రబ్బర్ బ్యాండ్స్ కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. అండ్ వెల్వెట్ కలర్ లోనైతే ఫైవ్ రూపీస్ బెండల్ ఇలాంటి సెట్స్ కావాలంటే ఇట్లాంటి కలెక్షన్స్ లో కూడా చాలా వెరైటీ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. అండ్ రబ్బర్ బ్యాండ్స్ లో మీకు ఇంకా చాలా ఒకవేళ ఫ్యాన్సీ మోడల్స్ లో ఫ్యాన్సీ టైప్ లో కావాలంటే ఇలాంటి కలెక్షన్స్ కూడా దొరికేస్తాయి. అండ్ మీకు రబ్బర్ బ్యాండ్సే కాదండి, రబ్బర్ బ్యాండ్స్ కాకుండా ఇక్కడ ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్స్ కి సంబంధించిన స్టేషనరీ ఐటమ్స్ కి సంబంధించిన ఐటమ్స్ కూడా అన్ని ఉంటాయి. ఒక్కటని చూపించలేం మీకు. టోటల్ కంప్లీట్లీ ఇలాంటి Clips ఫ్లక్కర్స్ కావాలి అంటే మాత్రం హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ అన్నమాట. ప్రతి ఒక్క దాంట్లో కొన్ని వందల రకాల డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. అండ్ ఈ big size clips with woolens తోటి అయితే న్యూ గా వచ్చిన స్టాక్ అండి ఇది. ఇప్పుడు ప్రజెంట్ నేను చూపిస్తున్న అన్ని న్యూ గా వచ్చిన స్టాక్స్. అండ్ మీకు మొత్తం టోటల్ బ్లాక్ కాంబో సెట్ లోనైతే ఇట్లాంటి రబ్బర్ బ్యాండ్స్ కావాలంటే చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఒకటేసారి ఒక ఐదు లక్షల బిల్ చేసినా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ లో డెలివరీ అనేది జరుగుతుంది అనమాట. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఇస్తారు. అండ్ ఫ్లక్కర్స్ లోనే చూసుకోవచ్చు, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీకు bracelet with rubber band type లో ఇలాంటి టెడిబియర్ డిజైన్స్ లో కావాలంటే ఇవి కూడా ఉన్నాయి. అండ్ చిన్న సైజ్ లో కావాలి ఫ్లక్కర్స్ చిన్న పిల్లలకి కిడ్స్ కి అయితే ఇలాంటి కలెక్షన్స్ చాలా బాగుంటాయి. అండ్ ఇందులోనే కాకుండా చూసుకోవచ్చు అండి, మీకు రబ్బర్ బ్యాండ్స్ లోనే చాలా variety of designs pearls designs లో ఉన్నాయి. ఇలాంటి డిజైన్స్ లో టెడిబియర్ డిజైన్స్ లో కావాలి క్రిస్టల్స్ మోడల్స్, ఇది టోటల్ క్రిస్టల్స్ రబ్బర్ బ్యాండ్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బటర్ఫ్లై డిజైన్స్ లోనైతే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీ ఆఫ్ డిజైన్స్. మీరు బేగం బజార్ లో ఎక్కడ తిరిగినా కూడా దొరకవండి, అంత మంచి మంచి కలెక్షన్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే వెంటనే ఈ వీడియో చూసిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి అయితే సెండ్ చేసేయండి మీకు ఇందులో కలెక్షన్స్ ఏమైనా నచ్చినట్లయితే. అండ్ రబ్బర్ బ్యాండ్స్ కలెక్షన్స్ అయితే ఒక్కటని చెప్పలేనండి, ఎన్ని రకాలు ఉన్నాయి చూస్తున్నారు కదా. మీకు హెయిర్ బ్యాండ్స్ లో చూసుకోవచ్చు, ఇక్కడ బల్క్ ఆఫ్ మెటీరియల్స్ అయితే చాలా రెడీగా ఉన్నాయి. అండ్ ఇలాంటి stone work with flower designs తోని కావాలంటే అట్లా కూడా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి నెయిల్ ఆర్ట్స్. నెయిల్ ఆర్ట్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా. మీకు big nail arts with nail polish తో డిజైన్స్ తో కావాలి అంటే ఫెవిక్విక్ తో కలిపి మొత్తం ఇట్లా గమ్ తో పాటు ఇలా సెట్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొరియన్ డ్రామా సిరీస్ లో చూస్తూ చాలా మంది కొరియన్ ఫ్లక్కర్స్ అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇది వచ్చేసి కొరియన్ ఫ్లక్కర్స్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూస్తున్నారు కదండి. చూస్తే ఇట్టే అట్రాక్ట్ అయిపోతారు అనమాట. మీకు మంచి బిజినెస్ కావాలి అంటే మాత్రం ఈ స్టోర్ లోనైతే ఐటమ్స్ వన్స్ మీరు వచ్చి పర్చేస్ చేయండి. ఎవ్రీ టైం వస్తూనే ఉంటారు. మీరు ఇక్కడ దాకా రావాల్సిన అవసరం కూడా లేదు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. వాట్సాప్ లో కూడా వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు అండి. మీరు ఏ మారుమూల గ్రామంలో ఉన్నా కూడా డెలివరీ అనేది చేయడం జరుగుతుంది. ఫ్లక్కర్స్ లో చూసుకోవచ్చు అండి, ఎన్ని మోడల్స్, ఎన్ని వెరైటీ డిజైన్స్ ఆన్లైన్ లో దొరికే ప్రతి ఒక్క డిజైన్స్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇందాక చూపించాను కదా, ఇది వచ్చేసి కాంబో సెట్ అనమాట. మీకు rubber bands with pluckers, mini size pluckers వస్తాయి. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే, స్కూల్ కి వెళ్ళే వాళ్ళు ఉంటే డ్రెస్ మ్యాచింగ్ సైజ్ లో ఇట్లా వేయాలంటే మాత్రం ఇలాంటి చాలా బాగుంటాయండి. అండ్ ఇంకొకటి చూసుకుంటే మనకి ప్రిన్సెస్ మోడల్స్ లో ఉన్న ఫ్లక్కర్స్ అండి. ఇవి అయితే చాలా డిఫరెంట్ రబ్బర్ బ్యాండ్స్ అనమాట. ఫ్రంట్ చూసే pluckers and rubber band two in one models లోనైతే ఉన్నాయి. అండ్ బటర్ఫ్లై డిజైన్స్ ఫ్లక్కర్స్ అండి. ఇవైతే ఎంత బాగున్నాయంటే ఒకటి ఓపెన్ చేసి అయితే చూద్దాం ఇప్పుడు. చాలా డిఫరెంట్ అండి, ఎంత బాగున్నాయి చూస్తున్నారు కదా. మీ పిల్లలకి ఇట్లా హెయిర్స్ కి వేస్తే మాత్రం చాలా అట్రాక్టివ్ లుక్ ఉంటది అనమాట. ఇవి మార్కెట్ లో ఎక్కడ దొరకవండి. ఇప్పుడు మీరు వన్స్ చూడండి, నేను చూపించే కలెక్షన్ అయితే మీకు ఎక్కడ అంటే ఎక్కడ దొరకదండి. ఇక్కడ దొరికే కలెక్షన్ ఇది చూడండి. అసలు ఇది ఏంటని చెప్పడానికి కూడా మనకు ఆప్షన్ లేదంటే చాలా డిఫరెంట్ గా ఉంది. చిన్న పిల్లలకి హెయిర్ బ్యాండ్ పెట్టడానికి ఎంత కొత్తగా ఉంది చూస్తున్నాం కదా. మనకి డైరెక్ట్ టచ్ చేస్తే గానీ అది తెలియదు అనమాట ఐటమ్ ఏంటని. ఇట్లా variety number of variety items అండి. కొరియన్ సిరీస్ లో చూసే మనకి ఫ్లక్కర్స్ అండి, ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్రాస్లెట్ కలెక్షన్స్ అండి. Bracelet collections with butterfly design వచ్చేసి సింపుల్ గా కలెక్షన్స్ కావాలి అంటే ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. క్రిస్టల్ డిజైన్స్ లో వచ్చేసాయి అనమాట. ఇంకా కంపల్సరీ ప్యాక్ అయితే సింగిల్ సెట్ అయినా కంపల్సరీ తీసుకోవాలి. స్టోర్ కి విజిట్ చేస్తే మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేయాలి అనుకుంటే minimum ten five to ten thousand rupees bill అయితే కంపల్సరీ చేయాలి అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టోన్ వర్క్ లో ఇలాంటి మెటల్ ఫ్లక్కర్స్ కావాలంటే మెటల్ ఫ్లక్కర్ డిజైన్స్ లో కూడా మనకి చాలా కలెక్షన్స్ అయితే చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్. ఇక్కడ ఎప్పటికప్పుడు మనకి డైలీ అప్డేట్ అవుతూనే ఉంటాయండి. ఒక్క కలెక్షన్ అని కాదండి, మీకు ఒక Nail Polish లో చూసుకుంటే ఒక వంద రకాల డిజైన్స్ అయితే ఉంటాయి, మంచి మంచి బ్రాండ్స్ లో ఉంటాయి. అండ్ రబ్బర్ బ్యాండ్స్ లోనైతే నేను ఒక మాటలో చెప్పలేనండి, మనకి ఎక్కడ దొరకని కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ దొరికేసాయి అనమాట. అంత బాగున్నాయి డిజైన్స్. ఇది కూడా ఒకటి ఓపెన్ అయితే చేసి చూద్దాము. ఇది కంప్లీట్ గా సెట్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఎంత బాగుంది చూడండి. క్వాలిటీ కూడా అంత బాగా మెయింటైన్ చేస్తారండి. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగున్నాయి అనమాట ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే. ఇవన్నీ నేను ప్రీవియస్ గా చూపించిన కలెక్షన్ కాకుండా ఇవన్నీ న్యూ స్టాక్ అండి, కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అనమాట. చూడండి, కొత్తగా వచ్చిన కలెక్షన్ రబ్బర్ బ్యాండ్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు పది మందిలో మీరే కొత్తగా న్యూ లుక్ గా కనబడాలి అంటే మాత్రం ఈ రబ్బర్ బ్యాండ్ కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట హెయిర్ కి.
అండ్ హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఏం ఉండవండి, అంత బాగుంది క్వాలిటీ వైజ్ కూడా మనకి. నెక్స్ట్ వచ్చేసి కర్చిప్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. కర్చిప్ లో చూడ మీరు మీకు ప్లెయిన్ లో కావాలన్నా లీఫ్ డిజైన్స్ లో కూడా, ఫ్లవర్ డిజైన్స్ లో, డిజిటల్ ప్రింట్ మోడల్స్ లో కూడా ఉన్నాయి. ఇక్కడ కర్చిప్స్ వచ్చేసి జస్ట్ ఫైవ్ రూపీస్ అండి. మీరు బయట ట్వంటీ రూపీస్ వరకు సేల్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఫిఫ్టీ పర్సెంట్ పైన మార్జిన్ తోటి అయితే ఈ కర్చిప్స్ అనేది మనకు దొరికేస్తాయండి. ఇట్లా మీకు చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయి కర్చిప్స్ లో కూడా. నెక్స్ట్ వచ్చేసి నెయిల్ కటర్స్ కావాలంటే నెయిల్ కటర్స్ లో కూడా చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి. మీకు డిఫరెంట్ సైజెస్, కంపెనీ బ్రాండ్స్ ని బట్టి ప్రైజెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయండి. అండ్ ఇవి కూడా మనకి జస్ట్ టెన్ రూపీస్ నుండి స్టార్ట్ అయిపోతాయి. సైజెస్ కూడా చాలా అవైలబుల్ గా ఉన్నాయి నెయిల్ కటర్స్ లో. మీకు పాకెట్ ఫ్రెండ్లీలో కావాలంటే పాకెట్ ఫ్రెండ్లీలో కూడా చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. ఇది చూస్తే మనకి యూజ్ చేస్తే కానీ తెలీదు నెయిల్ కటర్ అన్నట్టు, అంత బాగున్నాయి కలెక్షన్స్ కూడా. ఇక్కడ మనకి దువ్వెన కలెక్షన్స్ కూడా చాలా ఉంటాయండి. కోమ్ లో కూడా చూసుకోవచ్చు. ఆ, మీకు నార్మల్ గా మార్కెట్ లో దొరికే కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇందులో కంపెనీ బ్రాండ్ ని బట్టి ప్రైజెస్ అనేది ఉంటాయి. కోమ్ లో వచ్చేసి త్రీ రూపీస్ నుండి స్టార్ట్ అయిపోతాయి కోమ్ డిజైన్స్. ఇందులో డిఫరెంట్ టైప్ ఆఫ్ దువ్వెనల సెట్స్ కూడా ఉన్నాయండి. బాక్స్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. నేను మళ్ళీ చెప్తున్నాను, హోల్సేల్ డీలర్స్ అండి. మీరు మినిమం ఒకవేళ స్టోర్ ని విజిట్ చేస్తే త్రీ థౌసండ్ రూపీస్ బిల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ లో చేయాలి అనుకుంటే five to ten thousand rupees అయితే బిల్ చేయాల్సి ఉంటుందండి. అండ్ రబ్బర్ బ్యాండ్స్ లో కూడా చూసుకోవచ్చు అండి. ఎన్ని వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ అండి. మీరు ఎక్కడ చూసుంటారు, బేగం బజార్ మొత్తం తిరిగినా కూడా మీకు ఎక్కడ కూడా దొరకదండి. ఎన్ని హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ అన్నమాట. ఎన్ని నంబర్ ఆఫ్ వెరైటీస్ మీకు ఆన్లైన్ లో ఎక్కడ లేని కలెక్షన్స్ అన్ని కూడా మహాదేవ్ జ్యువెలర్ స్టోర్ లోనైతే చాలా కలెక్షన్స్ దొరికేస్తాయండి. అండ్ రబ్బర్ బ్యాండ్స్ లోనే చూసుకోవచ్చు, మీకు ఒక కొన్ని వందల రకాల డిజైన్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇప్పుడు చూస్తే మళ్ళీ మీరు టెన్ డేస్ తర్వాత వస్తే మళ్ళీ అప్డేట్ అవుతూనే ఉంటాయి అన్నమాట. అంత ఒక పెద్ద బల్క్ ఆఫ్ మెటీరియల్ షాప్, ఒక మీరు ఒక ట్వంటీ లాక్స్ అమౌంట్ పెట్టి తీసుకోవాలన్నా కూడా ఇక్కడ తీసుకోవచ్చు ఈజీగా. నెక్స్ట్ వచ్చేసి పర్స్ లో చూద్దామండి. పర్స్ లోనే చూసుకోవచ్చు, ఉలన్ మోడల్ లో కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయన్నమాట. పర్స్ కలెక్షన్స్ వచ్చేసి జస్ట్ ఫైవ్ రూపీస్ నుండి స్టార్ట్ అయిపోతాయి. నెక్స్ట్ కంబాక్స్ లో కంబాక్స్ కూడా ఇక్కడ ఉంటాయండి. ట్రాన్స్పరెంట్ కంబాక్సెస్ కావాలంటే కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఇక్కడ వన్స్ మీరు చూడండి, side clips, pluckers, side pins కూడా స్టోన్ వర్క్ లో ఉన్నాయి, పర్ల్స్ డిజైన్స్ లో ఉన్నాయి, బీడ్స్ లో ఉన్నాయి. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. ఒక్క వెరైటీ అని అయితే నేను చెప్పలేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాకెట్ పాకెట్ ఫ్రెండ్లీ పర్సెస్ చూడ చూడొచ్చు. చిన్న సైజ్ మీరు మార్కెట్ కైనా ఎక్కడికైనా వెళ్తే జస్ట్ మనీ హ్యాండిల్ చేయాలనుకుంటే ఇలాంటి పౌచెస్ అయితే చాలా బాగుంటాయండి. అండ్ కొరియన్ సిరీస్ ప్లక్కర్స్ కి అయితే అసలు కొదవలేదన్నమాట. అన్ని వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. ఎన్ని మోడల్స్ అంటే మీకు చాలా నంబర్ ఆఫ్ వెరైటీ మోడల్స్ అన్ని ఇక్కడ కొరియన్ సిరీస్ అయితే ఉన్నాయండి. అండ్ రెయిన్బో కలర్ కాంబినేషన్ లో టూ కలర్స్ లోనైతే ఎంత సన్ ఫ్లవర్ డిజైన్స్ లోనైతే ఎంత డిజిటల్ మోడల్స్ లో ఉన్నాయంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ ఇవే కాకుండా మీకు ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీ డిజైన్స్ లో కాజల్స్, ఐలైనర్స్ కావాలి కావాలి అని కూడా. నెక్స్ట్ లిప్స్టిక్ కలెక్షన్ అండి. చూడండి ఎంత చిట్టి చిట్టిగా ఎంత బాగున్నాయి చూడడానికి. ఈ లిప్స్టిక్ కలెక్షన్స్ వచ్చేసి మనకి జస్ట్ టెన్ రూపీస్ నుండే స్టార్ట్ అయిపోతాయి అనమాట. మీరు జస్ట్ చిన్న పర్స్ లో కూడా హ్యాండిల్ చేసుకోవచ్చు ఎక్కడికి వెళ్ళినా కూడా.
And pink colour lip balm, magic lip balms కూడా ఉంటాయండి. ఇలా బాక్స్ అయితే ఉంటది. ఇవి జస్ట్ టూ త్రీ రూపీస్ నుండే స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి కాజల్. కాజల్ లోనే మనకి మల్టీ బ్రాండెడ్ కంపెనీస్ కూడా ఉన్నాయండి. కాజల్స్ వచ్చేసి just twenty rupees, twenty rupees నుండి స్టార్ట్ అవుతాయి. కంపెనీని బట్టి అనేది బ్రాండ్స్ ప్రైజెస్ అనేది ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఇవే కాకుండా I liners కూడా ఉంటాయి అన్నమాట. ఐ లైనర్స్ కూడా ఇలా బాక్స్ అయితే తీసుకోవాలి. అండ్ లిప్స్టిక్స్ లోనే చాలా వెరైటీ ఆఫ్ కంపెనీస్ అయితే ఉన్నాయండి. లిప్స్టిక్స్ లో హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ అనేది మనకి దొరికేస్తాయి అనమాట. ఇలా బాక్స్ లో వచ్చేస్తుంది. మీకు ఇంకా ప్రీమియం క్వాలిటీలో కావాలి అంటే అట్లా కూడా ఉంటాయి, చూపిస్తాను అవి కూడా. అండ్ మస్కరా మస్కరాస్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింధూర్స్ కూడా ఉంటాయండి. సింధూర్ విత్ స్టిక్కర్స్ తోటి అయితే కాంబో ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ కలర్స్ కూడా మనకి ఇలా త్రీ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి లిప్ బామ్స్ కలెక్షన్స్ కూడా ఉంటాయండి. ఇట్లా బాక్సెస్ లో వచ్చేస్తుంది. అండ్ అంతేకాకుండా ఫేర్ అండ్ లవ్లీస్ కూడా ఉంటాయి. ఇట్లా పౌచ్ మోడల్ లోనైతే ఫేర్ అండ్ లవ్లీస్ కూడా ఇలా టోటల్ సెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది సెట్. అండ్ పౌడర్ డబ్బాస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కాజల్స్ అండి. ఇలా మీకు పెన్సిల్ మోడల్స్ లో కావాలి అంటే ఇలా టోటల్ కంప్లీట్ బాక్స్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఫౌండేషన్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. ఫౌండేషన్స్ లో కూడా మనకి టూ త్రీ బ్రాండ్స్ అయితే అవైలబుల్ గా ఉంటున్నాయి. ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు because మళ్ళీ మీరు హోల్సేల్ డీలర్స్ కాబట్టి మళ్ళీ బిజినెస్ చేయడానికి ప్రాబ్లం అవుతుందని చెప్పట్లేదండి. నెక్స్ట్ వచ్చేసి బాడీ లోషన్ కలెక్షన్స్ కూడా జస్ట్ ఫైవ్ రూపీస్ నుండే మనకి స్టార్ట్ అయిపోతాయి. కంప్లీట్ బెడ్ వైపర్స్ కూడా ఉంటాయండి. ఇట్లా వెట్ వైపర్స్ కూడా ఉంటాయి అన్నమాట రిమూవ్ చేయడానికి. అండ్ పెన్సిల్స్, ఐబ్రో పెన్సిల్స్ కూడా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బోరో పింక్ లో కూడా మీకు పౌడర్స్ బాడీ లోషన్ టైప్స్ లో కావాలంటే ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ చూసుకోవచ్చండి. నా చుట్టూ కూడా చూడొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు స్టిక్కర్స్ లో కానీ ఫ్లక్కర్స్ కలెక్షన్స్ లో కానీ అండి చాలా కలెక్షన్స్ అన్నమాట. కొన్ని వేల రకాల కలెక్షన్స్ అండి. ఒక్కో డిజైన్ అని చెప్పలేను నేను, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూస్తున్నారు కదండి. ఇట్లా మొత్తం టోటల్ బల్క్ ఆఫ్ పీసెస్ అయితే చాలా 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 వెరైటీస్ ఉన్నాయి. మనకి కళ్ళు తిప్పుకోలేమన్నమాట, అన్ని వెరైటీ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇలాంటి స్టిక్కర్స్ కూడా, ఐటెక్స్ స్టిక్కర్స్ కావాలంటే ఐటెక్స్ స్టిక్కర్స్ కూడా ఉంటాయి. ఇలా మల్టీ కలర్ కాంబినేషన్ లో కావాలంటే ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా చూసుకోవచ్చు అండి. సైజెస్ కూడా చాలా అవైలబుల్ గా ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ కొరియన్ స్ట్రీట్ అయితే చూడండి, కొరియన్ ఫ్లక్కర్స్ అయితే బోల్డ్ కలర్ కాంబినేషన్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. చూస్తుంటేనైతే ఇట్లా అట్రాక్ట్ అయిపోతారు అనమాట. అంత బాగున్నాయండి. నాకైతే పర్సనల్లీ చాలా నచ్చేసాయి అనమాట. అండ్ మినీ సైజ్ లో చూసుకోవచ్చు అండి. ఇలాంటి మోడల్స్ Clips కావాలంటే ఇట్లాంటి డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లక్కర్స్ లో చూసుకోవచ్చు అండి. సైడ్ పిన్స్ మోడల్స్ లో కూడా ఉన్నాయి అనమాట. అండ్ ఇంతే కాకుండా ఇక్కడ చూడొచ్చు బటర్ఫ్లై డిజైన్స్ లోనైతే సైడ్ ఫ్లక్కర్స్ అయితే హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ అండి. ఒక్కటని చెప్పలేం మనము, ఎన్ని డిజైన్స్ మాటలు రావట్లేదు అనమాట. అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ మీకు ఫ్లవర్ మోడల్ డిజైన్స్ లో ఫ్లక్కర్స్ కావాలంటే ఉన్నాయి. అండ్ మినీ సైజ్ డిజైన్స్ లో ఉన్నాయి. అండ్ డాట్స్ ఇట్లా డిఫరెంట్ ప్రింటెడ్స్ తోటి అయితే ఫ్లక్కర్స్ కావాలంటే ఇలాంటి డిజైన్స్ అయితే చాలా బల్క్ ఆఫ్ మెటీరియల్ అయితే రెడీగా ఉందండి. అండ్ మినీ సైజ్ లో ఫ్లక్కర్స్ డిజైన్స్ కావాలంటే అట్లా కూడా ఉన్నాయి. అండ్ సైడ్ ఫ్లక్కర్స్ కావాలా అట్లాంటివి కూడా ఉన్నాయండి డిజైన్స్.
అండ్ బిగ్ సైజ్ లో హెయిర్ ఫోల్డ్ చేయడానికి ఇలాంటి ఫ్లక్కర్స్ డిజైన్స్ లోనైతే చాలా కలెక్షన్స్ వెరైటీస్ ఉన్నాయి. And tip top pins collections ఉన్నాయి. టిప్ టాప్ పిన్స్ అయితే కంపల్సరీ అందరికీ కావాలి కదా. ఇందులో సైజెస్ కూడా డిఫరెంట్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా, ప్రీమియం క్వాలిటీలో మీకు లిప్స్టిక్స్ కావాలంటే two in one lipstick collections కూడా ఉన్నాయండి. అండ్ ఇందులో మీకు బ్రాండ్స్ లో చూసుకోవచ్చు, డిఫరెంట్ బ్రాండ్స్ కూడా ఉంటాయి అనమాట. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లోనే వచ్చేస్తుందండి. మీరు హోల్సేల్ మార్కెట్ లో ఎక్కడైనా చూడొచ్చు, ఇక్కడ ఉండే కలెక్షన్స్ తో కంపేర్ చేసి చూడండి, చాలా తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. అండ్ మీరు అసలు ఫ్లక్కర్ ఇది ఎంత డిఫరెంట్ గా ఉంది చూడండి. ఫ్లవర్ డిజైన్స్ లోనైతే ఈ కలెక్షన్ మీరు మరెక్కడ చూసి ఉండరండి. అంత మంచి కలెక్షన్స్ అయితే వీళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ కలెక్షన్స్ కూడా ఉంటాయి ఇక్కడ. బ్యాంగిల్స్ చూడొచ్చు అండి, మనకి టూ ఇయర్స్ బేబీ నుండి బ్యాంగిల్స్ కలెక్షన్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. మీకు ప్లాస్టిక్ లోనైతే చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దిష్టి పూసలు, దిష్టి పూసల కలెక్షన్స్ కూడా ఇట్లా బల్క్ ఆఫ్ మెటీరియల్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ మీకు స్టోన్ లో బ్రాస్లెట్స్ కావాలంటే బ్రాస్లెట్స్ ఇలాంటి డిజైన్స్ కూడా ఉంటాయి అనమాట. ఇది ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు అండి, ఏజ్ లిమిట్ లేకుండా. అండ్ హెయిర్ Clips మెటల్ లో కావాలి అనుకుంటే, నక్షి మోడల్స్ లో కావాలి అంటే ఇలాంటి డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ రబ్బర్ బ్యాండ్ డిజైన్స్ అయితే ఒక్కటని చెప్పలేమండి, రబ్బర్ బ్యాండ్ డిజైన్స్ లోనైతే చాలా వెరైటీ డిజైన్స్ ఉన్నాయి. అండ్ స్టోన్ వర్క్ లో ఇట్లాంటి రబ్బర్ బ్యాండ్స్ మనకు డైలీ వేర్ కి కావాలి అంటే వెల్వెట్ క్లాత్స్ లో కూడా దొరికిస్తాయి ఇక్కడ. And white and black colour combination అండి, ఎంత బాగుంది చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. వెల్వెట్ కలర్స్ లోనైతే మల్టీ రెయిన్బో కలర్ కాంబినేషన్ లో చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ఇక్కడ. And five rupees rubber bands లో అయితే కొన్ని వందల రకాల డిజైన్స్ అండి, ఒక్కటని చెప్పలేం. నెక్స్ట్ వచ్చేసి స్టడ్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. స్టడ్స్ కలెక్షన్స్ లోనైతే చాలా మంది white stone and pearls black beads లోనైతే చూస్తుంటారు కదా. ఇది మొత్తం బాక్స్ అయితే ఇలా తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులోనే ఇంకా చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇట్లా బల్క్ లోనైతే ఉంటుందండి. మీకు కలర్ కాంబినేషన్ లో స్టోన్ వర్క్ లో కావాలంటే ఇట్లా స్టోన్స్ లో కూడా ఉన్నాయి. అండ్ నెయిల్ రింగ్స్ అయితే రెగ్యులర్ అండ్ డిఫరెంట్ గా డిజైన్స్ లో స్టోన్ వర్క్స్ లో కావాలి, పార్టీ వేర్ కలెక్షన్స్ లోనైతే ఇట్లా కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. అండ్ స్టోన్ ఫ్లక్కర్స్ లోనైతే హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ అన్నమాట. చాలా వెరైటీ డిజైన్స్ ఉన్నాయి. అండ్ బూటీస్ చిన్న సైజ్ బూటీస్ నుండి డిఫరెంట్ లో మెటల్ లో కావాలంటే మెటల్ బూటీస్ అండ్ నార్మల్ గా బూటీస్ కూడా కలెక్షన్స్ ఉంటాయి ఇక్కడ. అండ్ మీకు ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్స్ కి కావాల్సిన ప్రతి ఒక్క కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయండి. ఇవి చూసుకోవచ్చు, మల్టీ కలర్ కాంబినేషన్ లోనైతే చాలా ట్రెండీ కలెక్షన్ అండి. ఈ రోజు వచ్చిన స్టాక్ ఇదైతే. చైన్ కలెక్షన్స్ అండి ఇవి. ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా. చిన్న లాకెట్ వచ్చేసి డిఫరెంట్ గా ఇవైతే చాలా బాగున్నాయి అనమాట. టోటల్ టెడ్డి బియర్ కలెక్షన్స్ లోనైతే వస్తుంది లాకెట్ వచ్చేసి. నెక్స్ట్ లవ్ డిజైన్స్ లోనైతే గోల్డ్ కలర్ చైన్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా మనకి జస్ట్ టెన్ రూపీస్ అరౌండ్ లోనే వచ్చేస్తాయండి. మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఆల్రెడీ బిజినెస్ ఉన్న వాళ్ళైతే ఈ షాప్ కి వన్స్ విజిట్ చేసేయండి. ఎన్ని కలెక్షన్స్ అయితే వెరైటీస్ డిజైన్స్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ కి చూడండి బ్రాస్లెట్ ఎంత చాలా బాగుంది, రియల్ డైమండ్స్ అన్నట్లు ఉందండి.
ఈ ఈ బ్రాస్లెట్స్ కలెక్షన్స్ కూడా మనకి ఇక్కడ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇవి కూడా జస్ట్ ట్వంటీ రూపీస్ అరౌండ్ లోనే వచ్చేసాయండి. ఎంత బాగుంది చూస్తున్నారు కదా. సింపుల్ గా కాలేజ్కి వెళ్ళే అమ్మాయిల ఆఫీస్ వేర్ కలెక్షన్ అయితే ఇట్లా చాలా బాగుంటది. జస్ట్ వన్ వాచ్ పెట్టుకొని మనం ఇట్లా సింపుల్ గా వేసుకుంటే ఎంత బాగుంటది చూడండి. అండ్ ఇందులో ఇంకా సైడ్ ఫ్లక్కర్స్ చూసుకోవచ్చు, చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ అండి. వీళ్ళ దగ్గర ఇప్పుడు షాప్ లో చూసుకోవచ్చు ఎంత బల్క్ ఆఫ్ మెటీరియల్ ఉందో. ఇది just with in seven days లో ఈ స్టాక్ అనేది మొత్తం వెళ్ళిపోతుంది, మళ్ళీ న్యూ స్టాక్ వస్తుందండి. అన్ని కలెక్షన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఫైనల్ మీకు చైన్స్ కావాలంటే చైన్స్ లో కూడా చైన్స్ కలెక్షన్స్ అయితే ఇక్కడ చాలా కలెక్షన్స్, వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. పర్ల్స్ లో, బీడ్స్ లో, క్రిస్టల్స్ లో and silver, gold, copper, black colour combination and పూసల దాంట్లో ఇట్లాంటి వాటిలో అన్నిట్లలో ఉన్నాయండి. అండ్ నల్ల పూసల డిజైన్స్ కూడా ఉంటాయి. ఓకే అండి, నేనైతే కలెక్షన్స్ ఆల్మోస్ట్ చూపించేసాను అనమాట. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. స్టోర్ మొత్తం చూసుకుంటే మనకు ఒక వన్ డే సరిపోదు, ఒక వన్ వీడియో సరిపోదు ఇట్లాంటి కలెక్షన్స్ చూపి ఇక్కడ స్టోర్ లో ఉన్న కలెక్షన్స్ చూపించాలంటే. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే, వీడియో ఉన్న కలెక్షన్స్ నచ్చినట్లయితే వన్స్ స్టోర్ ని విజిట్ చేయండి. స్టోర్ అడ్రస్ వచ్చేసి బేగం బజార్ లో ఉంటుంది, మహాదేవ్ జ్యువెలర్ స్టోర్ అండి. ఆ, మీకు ఒకవేళ కన్ఫ్యూజ్ అయినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి వన్స్ కాల్ చేసి వచ్చేసేయండి. డిస్క్రిప్షన్ లో డీటెయిల్ గా నేను అడ్రస్ అనేది మెన్షన్ చేస్తాను. గూగుల్ మ్యాప్ పెట్టుకొని కూడా వచ్చేసచ్చు.